మీరు ఆనియన్ పకోడీ, క్యాబేజ్ పకోడీ, కాలీఫ్లవర్ పకోడీ, అంతెందుకు చికెన్ పకోడీ కూడా చూసుంటారు. కానీ ఎప్పుడైనా స్వీట్ కార్న్ తోటి పకోడీ ట్రై చేశారా? అసలు తిన్నారా ఎప్పుడైనా? టేస్ట్ ఎంత బాగుంటుందంటే చెప్పడం ఎందుకు, మీరు కూడా ట్రై చేసేయండి. ఫస్ట్ అయితే ఒక రెండు స్వీట్ కార్న్స్ తీసుకోండి. స్వీట్ కార్న్ అయినా నార్మల్ కార్న్ అయినా చక్కగా ఒలిచేసుకుని ఒక గిన్నెలో వేసేసుకోండి.
దాన్ని
అందులోనే కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవి అన్నీ వేసేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ శనగపిండి అయితే వేసుకోండి. వేసేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మనం పకోడీస్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ విధంగా బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ డే ముందు సలసలా మరుగుతున్న నూనెలో చక్కగా పకోడీలాగా వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే, మన కార్న్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. దీని టేస్ట్ మాత్రం సూపరో సూపర్.
ఉంది.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వెళ్తూ వెళ్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. రెసిపీని ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.